Madras filter coffee brand తమదేనంటూ కొంతమంది కేటగాళ్లు వ్యాపారుల దగ్గర అక్రమ అగ్రిమెంట్లు చేసి కోట్ల రూపాయలు దండుకున్న వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో వెలుగు చూసింది. చిడిపోతు కార్తీక్ అనే మోసగాడు కొంతమందిని టీమ్గా ఏర్పాటు చేసి మద్రాస్ ఫిల్టర్ కాఫీ లోగో తమదే అంటూ పబ్లిసిటీ చేసుకుంటూ అక్రమంగా ఫ్రాంచైజీలు ఇచ్చేసి నాసిరకం కాఫీ పౌడర్ అందించి వ్యాపారుల దగ్గర కోట్లాది రూపాయలు వసూలు చేశాడు. ఈ విషయం తెలుసుకున్న కొంతమంది వ్యాపారులు ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేయడంతో పాటు పలు ప్రాంతాల్లో కూడా ఫోర్ ట్వంటీ కేసులతో పాటు పలు సెక్షన్ల కింద పో పోలీసులు కేసులు నమోదు చేశారు. కొన్ని ప్రాంతాల్లో పోలీసులు దాడి చేసి అక్రమంగా ఏర్పాటు చేసిన కాఫీ సెంటర్లపైన విచారణ చేసి నకిలీ మద్రాస్ ఫిల్టర్ కాఫీ లోగోలను తొలగించారు. అయినా సరే మరికొన్ని ప్రాంతాల్లో మళ్ళీ చిడిబోతు కార్తీక్ అనే వ్యక్తి అక్రమంగా మద్రాస్ ఫిల్టర్ కాఫీ లోగోను యథాచ్ఛగా వాడుతున్నాడని దాని దీని మీద ఇప్పటికే పలుమార్లు పలువురు వ్యాపారస్తులు అనేక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు కూడా చేసి ఉన్నా చిడిబోతు కార్తీక్ అక్రమాలు ఇప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాలు కలకలం రేపుతూ ఉన్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో గచ్చిబౌలి, మిర్యాలగూడ, నల్గొండ ప్రాంతంలో ఈ కన్నింగు కార్తీక్తో పాటు వెంకట శివసాయి కుమారు, పాత్రగడ్డ సురేషు, చిడిబోతు కృష్ణమూర్తి, గుట్టుపాటి దుర్గబాబు, మోదుడుగు మోదుగు సన్నెపురెడ్లు పై ఫోర్ ట్వంటీ కేసులతో పాటు పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారని తెలుస్తూ ఉన్నది. అట్లాగే మరోవైపు ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం, ద్వారకా నగరు, విజయవాడ హనుమాన్ జంక్షన్, పడ పడమట పోలీస్ స్టేషన్లో కూడా ఫోర్ ట్వంటీ కేసులు నమోదయ్యాయి. మద్రాస్ ఫిల్టర్ కాఫీ పేరుతో నకిలీ లోగోలు తయారు చేసి అడ్డగోలుగా అక్రమ అక్రమాలకు పాల్పడుతున్న ఈ కన్నింగ్ గ్యాంగ్పై పోలీసులు నిఘా పెట్టారని తెలుస్తున్నది. మరోవైపు తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో వ్యాపారులు చిడిబోతు కార్తీక్ పేరు చెబితేనే భయభ్రాంతులకు గురవుతున్నారంటే ఈ కేటగాడు ఏ స్థాయిలో మోసాలు చేశాడో అర్థమవుతున్నది. ఇది ఈరోజు కార్తీక్ చేసినటువంటి మోసాలు. ఈ ఈ దీనిపైన మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్ని విధాలకు కూడా ఏం చేశారు, ఎట్లా చేశారు అనేది కూడా చూపించే ప్రయత్నం, జనానికి తెలుసుకునే ప్రయత్నం చేసే ఏర్పాట్లు చేద్దాం. తెలంగాణ రాష్ట్రాలలో కొన్ని ఫ్రాంచైజీలు పేరు చెప్పుకొని దోచుకు తిన్నటువంటి దొంగ కార్తీక్. కార్తీక్ ఎక్కడి నుంచి వచ్చాడు, కార్తీక్ ఏం చేశాడు ఏంటని చూస్తే కార్తీక్ మీద రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలలో అనేకమైనటువంటి ఫోర్ ట్వంటీ కేసులు నమోదయ్యాయి. కొన్ని వందల మంది ముంచేశారు, కోట్లాది రూపాయలు దోచుకు తినడం తెలుస్తూ ఉన్నది. విశ్వాస్ స్టింగ్ ఆపరేషన్లో మొత్తం బయట పెట్టబోతున్నాం. ఏం జరిగింది, ఎట్లా మద్రాస్ కాపీ ఫిల్టర్ కాపీ పేరుతోటి ఒక ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి ఆ ఫేక్ డాక్యుమెంట్లతోటి అనేకమైనటువంటి వందలాది మందిని ముంచేసినటువంటి ఓ కిల్లాడి దొంగే కార్తీక్. కార్తీక్ మోసాలు చూస్తుంటే కోర్టు ఆర్డర్స్ కూడా సైతం లెక్క చేయకుండా కార్తీక్ కొన్ని వందల కోట్ల రూపాయలు కొట్టేశారని తెలుస్తున్నది. ఒకటి కాదు, ఆరు ప్రాంతాల్లో కంత్రి కార్తీక్ పైన చీటింగ్ కేసులు నమోదు చేయడం జరిగింది. అట్లాగే ఎవరు ఎట్లా ఎంతమంది ఎంత మోసపోయారు ఏంటనేది కూడా మన స్టూడియోకి కూడా కొంతమంది వచ్చి ఉన్నారు. అట్లాగే దీంతో పాటు కంత్రి కార్తీక్ చేసినటువంటి కొన్ని రకాలైనటువంటి మోసాలు చూస్తూ ఉంటే చాలా వరకు దోచుకున్నాడని తెలుస్తూ ఉన్నది. అట్లాగే అసలు మద్రాస్ ఫిల్టర్ కాపీ ఎవరిది, అసలు మద్రాస్ ఫిల్టర్ కాపీ ఎవరు ఎవరు సృష్టించారు, ఆ సృష్టించినటువంటి నిజమైనటువంటి filter copy Madras filter copy ఎవరు ఎవరు ఎవరి పేరు మీద ఉన్నది, అసలు వాళ్ళ పేరు మీద చే పేరు చెప్పుకొని నేనే ఓనర్నని చెప్పుకొని ఏ విధంగా కోట్లు దోచుకున్నాడు ఏంటని చూస్తే కొల్లబొల్లు మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి ప్రజల్ని నట్టేటి ముంచే ముంచేసినటువంటి దొంగే కార్తీక్. ఈ కార్తీక్ ఒకటి కాదు, కార్తీక్ వెనక గొట్టిపాటి దుర్గబాబు, మోదుగు సన్నిపురెడ్డి, అట్లాగే కృష్ణమూర్తి, చిడుబోతి కృష్ణమూర్తి, పాత్రగడ్డ సురేష్, ఈ చిడుబోతు కార్తీక్, అట్లాగే ఐదుగురు మీద కూడా ఫోర్ ట్వంటీ కేసులు నమోదైనట్టు కూడా ఆరు ప్రాంతాల్లో నమోదైనట్టు కూడా తెలుస్తూ ఉన్నది. ఓ పక్క ఎస్కోట ప్రాంతంలో పోలీస్ స్టేషన్లో ఒకటి కేసు నమోదైంది, అట్లాగే విశాఖలో ఒకటైనది, నల్గొండ జిల్లాలో ఒక కేసు నమోదైంది, అట్లాగే నెల్లూరు జిల్లాలో ఒక కేసు నమోదైంది. ఇట్లాగా ఆరు ప్రాంతాల్లో ఫోర్ ట్వంటీ కేసులు కూడా పెట్టడం జరిగింది. ఈ Karthik Karthik and co gang ఐదుగురు పేరు మీద కూడా. ఇవన్నీ మాట్లాడే ముందు మనతో బాధితులు వచ్చి ఉన్నారు. ఆ బాధితులు ఏం మాట్లాడుతున్నారు, అసలు బాధితులు బాధితులు ఏ విధంగా నష్టం జరిగింది, ఎట్లా నష్టం జరిగింది, ఎట్లా చీటింగ్ కేసు చేశారు, ఏ విధంగా ఏ నాసిరకమైనటువంటి పౌడర్లు పంపించి మమ్మల్ని ముంచేశారు ఏంటనేది ఇప్పుడు ఏపీ తెలంగాణ ఆ తెలంగాణ రాష్ట్రాల్లో నకిలీ పేపర్స్ సృష్టించి ఏ విధంగా మాయ మాటలు కొల్లబొల్లు మాటలు ఆడి మోసం చేసినటువంటి ఈ ఎవరైతే కార్తీక్ ఉన్నాడో ఆ కార్తీక్ ఆ కిల్లాడి దొంగ పైన ఈరోజు ఆ మోసపోయినటువంటి ఈ బాధితులు చెబుతూ ఉన్నారు. వాళ్ళతో వాళ్ళు వాళ్ళు ఏం చెప్తారు ఏంటనేది ముందు విందాం. తర్వాత కార్తీక్ కార్తీక్ నిజమైనటువంటి మద్రాస్ ఫిల్టర్ కాపీ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో, డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ మేడం కూడా ఒక వీడియో వీడియో పంపించున్నారు. అసలు కార్తీక్కి మాకు సంబంధం లేదు, అసలు ఈ ఏదైతే మద్రాస్ ఫిల్టర్ కాపీ అనేది ఒరిజినల్ గా మాది, అసలు కార్తీక్ ఎవరో మాకు తెలియదు, కార్తీక్ పైన కేసులు నమోదు చేయాలా, కార్తీక్ పైన ఎటువంటి చర్యలు తీసుకున్నా మేమైతే మా కంపెనీ నుంచి మేము ముందుంటాం, మేము పూర్తిగా సహకారం అందిస్తామని కూడా ఓ పక్క మేడం చెబుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఇవన్నీ జరిగే జరిగే ముందు బాధితులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏ ఒకసారి ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది చూద్దాం.
నా పేరు నరేష్, మా అక్క పేరు వసంత, ఫ్రమ్ వైజాగ్. వైజాగ్లో మా అక్క మద్రాస్ ఫిల్టర్ కాఫీ అనే ఫ్రాంచైజ్ తీసుకుందామని ప్రయత్నిస్తుండగా విజయవాడకు చెందిన చిడిపోతు కార్తిక్ అనే వ్యక్తి మేమే మద్రాస్ ఫిల్టర్ కాఫీ ఓనర్ నన్ను మమ్మల్ని నమ్మించి ఏడు లక్షల యాభై వేల రూపాయలు తీసుకున్నాడు. ఫ్రాంచైజ్ తీసుకున్న కొంతకాలం తర్వాత డాక్యుమెంట్స్ కోసం మేము పలుమార్లు అడుగుతుండగా పంపిస్తా పంపిస్తా అని చెప్పి కొన్ని రోజుల తర్వాత పంపించిన తర్వాత డాక్యుమెంట్లో చిడిపోతు కార్తిక్ అనే వ్యక్తి పేరు కాకుండా అన్నోన్ వ్యక్తి పేరు ఉండడం వల్ల మేము ప్రశ్నిస్తే దానికి ఆయన ఆ డాక్యుమెంట్ మీద సైన్ చేయకపోతే నేను స్టాక్ పంపినని మమ్మల్ని బెదిరించాడు. అతను పంపించిన స్టాక్ కూడా నాణ్యత లేదు. కస్టమర్లు ప్రతిసారి కంప్లైంట్ చేసేవారు. దానివల్ల మేము చాలా బిజినెస్ లాస్ అయ్యాము. మా అక్క బాగా డిస్టర్బ్ అయ్యి నష్టపోయింది బాగా. అందుకే ఫోర్ వాళ్ళ దగ్గర మా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫోర్ ట్వంటీ కేసు పెట్టాము. దయచేసి కోర్టు వారు, పోలీసు వారు మనం తగిన చర్యలు తీసుకొని మా న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు సూర్య చైతన్య, నేను ఎస్కోట నుంచి మాట్లాడుతున్నాను. చెడిపోతు కార్తీక్ అనే వ్యక్తి దగ్గర నేను సంవత్సరంన్నర క్రితం మద్రాస్ ఫిల్టర్ కాఫీ తీసుకున్నాను. తీసుకోగానే అగ్రిమెంట్ల కోసం కాల్ చేస్తే సంవత్సరంన్నర నుంచి ఆయన దగ్గర నుంచి సరైన సమాధానం లేదు, రెస్పాన్స్ లేదు. ఈ మద్రాస్ ఫిల్టర్ కాఫీ ఫ్రాంచైజ్ కోసం అనేసి ఆయన మా దగ్గర ఇరవై లక్షల యాభై వేల రూపాయలు తీసుకున్నారు. తీసుకోగా సంవత్సరంన్నర నుంచి అడుగుతూ ఉంటే రెస్పాన్స్ లేదు. పైపెచ్చు మాది చెన్నపట్నం ఫిల్టర్ కాఫీ కింద మార్చేసుకోండి అనేసి వేరే వాళ్ళ గుమస్తాల దగ్గర నుంచి మాకు ఫోన్లు చేయిస్తున్నారు. మేము మార్చకపోయేసరికి మా ఫోన్ కాల్ గట్రా ఎత్తడం మానేసి కాఫీ పొడి గట్రా అడిగితే రెస్పాన్స్ లేదు. కాఫీ పొడి కూడా చాలా నకిలీ కాఫీ పొడి పంపించేశారు. దీని గురించి ఎస్కోట పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ పెట్టాము. కంప్లైంట్ పెట్టిన వెంటనే ఆయన ఏంటంటే చెన్నపట్నంకి మార్చేసుకోండి అనేసి మాకు ఫోన్లు చేయించారు. మేము మార్చకపోగా ఆయన దగ్గర.
నా పేరు రాజేందర్, మాది నల్గొండ. మేము మద్రాస్ ఫిల్టర్ కాఫీ అనే ఫ్రాంచైజీని స్టార్ట్ చేయడం కోసం చూస్తుండగా మిర్యాలగూడ వద్ద ఉన్న Madras filter coffee contact number call చేయగా చిడిపోతు కార్తీక్ అనే వ్యక్తి తానే మద్రాస్ ఫిల్టర్ కాఫీ ఓనర్ అని చెప్పి మా వద్ద నుంచి సుమారుగా ఆరు లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత తను అగ్రిమెంట్ కోసం మేము సంప్రదించగా అగ్రిమెంట్ వేరే వ్యక్తి పేరు పైన ఇస్తానని చెప్పి అనడంతో, లేదు మాకు మీ పేరు పైన అగ్రిమెంట్ కావాలనడంతో అతను దాటవేస్తూ రావడం జరిగింది. దాంతో మేము మోసపోయామని గ్రహించి నల్గొండ ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో అతనిపై ఫోర్ ట్వంటీ కింద కేసు ఫైల్ చేశాము. కానీ పోలీసులు అతనిపై కఠిన చర్యలు తీసుకొని మరలా నాలాంటి ఏ వ్యక్తులు ఆర్థికంగా నష్టపోకుండా చూడాలని న్యాయస్థానాన్ని, పోలీసు వారిని కోరుతున్నాను. అదేవిధంగా మీడియా వారు కూడా మాకు తగు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను.
నమస్తే అండి. నా పేరు సాయి కుమార్. తగడపల్లి నుంచి మాట్లాడుతున్నాను. మద్రాస్ ఫిల్టర్ కాఫీ ఫ్రాంచైజ్ మేము తీసుకున్నామండి. చిరుపూతి కార్తీక్ గారి దగ్గర ఫ్రాంచైజ్ తీసుకున్నామండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఫ్రాంచైజ్ తీసుకొని. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా ఫ్రాంచైజ్ అగ్రిమెంట్ ఇవ్వడానికి మాకు చాలా ఇష్యూ చేస్తున్నారండి. ఎన్నిసార్లు కాల్ చేసినా, ఎన్నిసార్లు మెసేజ్ చేసినా నో రెస్పాన్స్ అండి. అసలు ఎందుకు ఇంత ఇష్యూ చేస్తున్నారు? అగ్రిమెంట్ ఇవ్వడానికి ఎందుకు ఇంత ఇష్యూ చేస్తున్నారు అని మేము సెర్చ్ చేస్తే, అసలు ఫ్రాంచైజీ ఈయనది కాదు. ఫ్రాంచైజీ ఫేక్ ఫ్రాంచైజీ నుంచి ఈయన డబ్బులు వసూలు చేసుకుంటున్నారని మేము తెలుసుకున్నామండి. చాలా మోసపోయామండి. చాలా ల్యాక్స్‌లో ఇన్వెస్ట్ చేసామండి. సరుకు కూడా మాకు ఇచ్చిన సరుకు, పంపించిన సరుకు కూడా చాలా నా చాలా చీప్ క్వాలిటీ సరుకు పంపించి, నాసిరకం సరుకు పంపించి, మాకు కస్టమర్స్ ద్వారా కూడా చాలా మాటలు కాయించి, చాలా మాకు కంప్లెయింట్స్ వచ్చాయండి. చాలా కంప్లెయింట్స్ వచ్చాయి. మేము చాలా మోసపోయామండి. ఆహ్, ఇప్పుడు మాకు ఎలా అయినా కొంచెం మేము పోలీసు వారిని కూడా కాంటాక్ట్ అయ్యామండి. పోలీస్ వారిని కాంటాక్ట్ అయ్యాం. మాకు ఎలా అయినా ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యి అగ్రిమెంట్ మాకు సంప ఏ మాకు సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాం.
Hello everyone, I am Sumalata, C E O of the Madras Filter Coffee. It came to our knowledge that there is a rampant spread of fake Madras Filter Coffee franchise in Andhra and Telangana, where some crores of money have been lost by these victims in the investment. From the victims of the fake franchise, we get to know that a person named Mister Chiripudu Karthik is involved in selling this fake franchise. We have taken legal action against him and F I R have been filed against him at various locations. We have also given newspaper advertisement regarding this. I kindly request the public to make note of the issue and be cautious. If anyone have already purchased the fake franchise, I humbly request them to approach us where we can solve the issue legally and amicably. Thank you.